హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియో ముందుకు ఎందుకు వచ్చానంటే, ఒక 3 రోజుల క్రితం జరిగిన సంఘటన గురించి మాట్లాడటానికి వచ్చాను. నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, venky shorts 3848. అందులో చిన్న చిన్న షార్ట్స్ కామెడీస్ చేస్తుంటాను. అయితే ఈ నెల 25వ తారీఖు అనగా ఏప్రిల్ 25, 2024 సంవత్సరం, ఆ రోజున మాకు తెనాలి కొంచెం చిన్న ఫంక్షన్ ఉంటే మా మిస్సెస్ నేను బండి మీద బయలుదేరాం. ఆ రోజే వేమూరులోని డాక్టర్ మెరుగు నాగార్జున గారి నామినేషన్ అంట. అయితే మాకైతే తెలియదులే వాటి గురించి. అయితే ఆయన టాపిక్ ఎందుకు ఎత్తానంటే, ఆ ర్యాలీకి వస్తున్న జనాలు, ఆటోలు, బైకులు, ఒక ఆటో మమ్మల్ని ఢీ కొనటం జరిగింది. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాం దేవుని దయ వల్ల. వాళ్ళు ఎంత ఓవర్ స్పీడ్లో వెళ్తున్నారంటే కనీసం పడిన తర్వాత వెనక్కి కూడా తిరిగి చూడనంత ఓవర్ స్పీడ్లో వెళ్ళారు వాళ్ళు. వెనకమాల వేరే మనిషి చేజ్ చేస్తున్నా కానీ దొరకనంత ఫాస్ట్గా వెళ్ళిపోయి ఆ గుంపులో కలిసిపోయాడు. అయితే ఆ ఫంక్షన్కి వెళ్తుండగా కోటిపల్లి దోనేపూడి మధ్యలో జరిగింది ఈ సంఘటన. ఆల్రెడీ వెనకమాల టచ్ చేశారంట ఒక బైక్ని, అట్లాగే సైడ్కి కొట్టారంట, మిర్రర్ తగిలిందంట. ఆ ఫ్యామిలీ కూడా వెనకమాల నుంచి చేజ్ చేసుకుని ముందుకు వచ్చి అతను ఆపుదామని ట్రై చేస్తున్నాడు, అయినా కానీ దొరకట్లేదంట, అంత ఫాస్ట్గా వస్తాడంట. అంతలోకి ముందు మేము వెళ్తున్నాము, మమ్మల్ని ఆ ఓవర్ స్పీడ్లో వస్తూ మమ్మల్ని కూడా ఢీ కొట్టేశాడు. శాంతం మార్జిన్లో ఉన్నాం లెఫ్ట్ సైడ్ మేము, అక్కడ ఢీ కొట్టి చాలా ఫాస్ట్గా రోడ్డు ఎక్కేసి వెళ్ళిపోయాడు. ఆ ఫాస్ట్లో ఆటో కనుక తిరగబడినట్టయితే ఆటో వాళ్ళు ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా బ్రతికేవాళ్ళు కాదు, అంత ఫాస్ట్లో ఉన్నాడు అతను. మేము కింద పడి లేచేసరికి ఆటో కనిపించనంత ఫాస్ట్లో వెళ్ళాడు. కనీసం మమ్మల్ని గుద్దిన తర్వాత 40 నుంచి 50 అడుగుల దూరం దూసుకుంటా పోయాం మేము బండి మీద. కింద బండి పడిపోయింది, మేము బండితో పాటు పడ్డాం, మా మిస్సెస్ నేను. మాకైతే బట్టలు మొత్తం చినిగిపోయినాయి, మా మిస్సెస్కి కూడా ప్యాంట్ చినిగిపోయింది, మోకాళ్ళు రెండు కొట్టుకుపోయినాయి బాగా, కాలు చేతులు అయితే ఇరిగిపోయినాయి అనుకున్నాను నేనైతే. నేను లేవటానికి పావుగంట టైం పట్టింది. నన్ను లేపి కూర్చోబెట్టారు, ఎవరు కూర్చోబెట్టారో కూడా తెలియదు. తర్వాత నేను తేరుకున్న తర్వాత చూస్తే, మీ వెనకమాల వస్తుంది మేమే బాబు, మమ్మల్ని కూడా ఇట్లా చేశారని చెప్పేసి వాళ్ళు లేపి కూర్చోబెట్టి వాటర్ ఇచ్చిన వాళ్ళు నాకు చెప్పారు. ఆల్రెడీ వేరే బండి మీద అతన్ని పట్టుకుందామని చేజ్ చేసాము, అయినా కానీ దొరకలేదు, అతను వెళ్ళిపోయాడని చెప్పారు. వెనక్కి తిరిగి వచ్చేసారు పాపం వాళ్ళు. అయితే అరగంట తర్వాత మా మిస్సెస్ లేచింది. లేస్తే తను అప్పటికీ కోలుకోవట్లేదు, ఏమైందో నాకు కూడా అర్థం కావట్లేదు.
దారిపోయే బాటసార్లు ఏం చేశారంటే ఒక 15 మంది, 10 మంది, 15 మంది పైన ఆగారు. ఆగి అంబులెన్స్కి ఫోన్ చేశారు. అంబులెన్స్ వచ్చి కొల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ తీసుకెళ్ళి చెకప్ చేసి అంతా బాగానే ఉందిలే, ఫ్రాక్చర్ అయితే లేదు కానీ పెద్ద ప్రమాదం ఏం కాదు అని చెప్పేసి ఇంజక్షన్ అవి ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చి దెబ్బలకి టించర్ వేసి క్లీన్ చేశారు, ట్యాబ్లెట్స్ ఇచ్చారు. ఓకే, అంతా బాగానే ఉంది. కానీ ఒక విషయం ఏంటంటే మీరు తెలుసుకోవాల్సింది, 3 రోజుల తర్వాత ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మేము కోలుకునేది ఈ రోజే. 3 రోజుల తర్వాత మేము కోలుకున్నాం, కొంచెం లేచి నడవగలుగుతున్నాం. తలకాయకైతే తగలలేదు ఎవరికి దెబ్బలు. నాకైతే చిన్నగా గడ్డానికి కొంచెం తగిలింది, చేతులకి కాళ్ళకి బాగా తగిలింది, మా మిస్సెస్కి బాగా తగిలింది. ఫంక్షన్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి కొత్త బట్టలు కుట్టించుకున్నాం. ఆ బట్టలు బాగా చినిగిపోయినాయి. ఆ చినిగిపోయినాయి అని చెప్పేసి ఆ బట్టలు పారేసేసాం. పోతే పోయినాయిలేండి, బట్టలదేముంది, మనిషి ప్రాణాలు పోలేదు కదా అని మీరు అనుకుంటున్నారు. ఓకే, ఆటో నడిపిన వాళ్ళకి, ఆటోలో ఉన్న వాళ్ళకి మరోసారి కృతజ్ఞతలు. ఎందుకంటే మా ప్రాణాలు తీసుకెళ్ళకోకుండా దెబ్బలతో సరిపెట్టారు కాబట్టి. అభిమానం ఉంటే ఉండొచ్చు, ఎంత అభిమానం ఉన్నా కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ఓవర్ స్పీడ్కి వెళ్తే అంత తింటాకి బెటరు. మీరు ఎంత ఓవర్ స్పీడ్కి వెళ్తే అంత తాగటానికి ఎవరు ఇవ్వరు. మీరు ఎంత ఓవర్ స్పీడ్కి వెళ్తే అంత మీకు చప్పట్లు ఎవడు కొట్టడు. ఎంత ఓవర్ స్పీడ్కి వెళ్తే ఏముడు అంత ఓవర్ స్పీడ్కి వచ్చి తీసుకెళ్తాను మాత్రం వస్తాడు. అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి. అయితే గంట పట్టింది ఏదేమైనా కానీ మేము కోలుకోవటానికి. ఇక తిరిగి అక్కడి నుంచి మా ఫ్రెండ్ కారు పంపిస్తే ఆ కారులో రిటర్న్ వచ్చేసాం రేపల్లి. మాకు తగిలిన దెబ్బలు ఇవి. అబ్బో, ఓ షిట్, my God. మోకాళ్ళు వాళ్ళే కొంచెం వాపు తగ్గింది. ప్లస్ ఇదిగో ఇక్కడ కాలు రావట్లేదు చూపించడానికి, ఇక్కడ కూడా తగిలింది. ఓకే, ఎనివే ఈ విషయం ఏంటంటే ఎంత స్పీడ్కి వెళ్ళినా కానీ ఓవర్ స్పీడ్కి వెళ్ళకండి. ప్రాణాలు పోయేంత స్పీడ్గా మీరు వెళ్తే మీకోసం మీ ఇంటి దగ్గర ఈడ్చి మీ కుటుంబ సభ్యులు ఉంటారని మాత్రం గుర్తుపెట్టుకోండి.
చిన్న చిన్న పిల్లలకి బండ్లు ఇవ్వటం, బైకులు ఇవ్వటం, ఆటోలు ఇవ్వటం, ఓవర్ స్పీడ్గా వెళ్ళటం, వాళ్ళు ప్రాణాల మీద తెచ్చుకోవటం. ఇంట్లో కుటుంబ సభ్యులు కొంచెం రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు పిల్లలకి జాగ్రత్త చెప్పి పంపిస్తారనుకుంటున్నాను. నా ప్రాణాలు పోవటానికి కారణం మీ పిల్లోడే అనే మాట ఈరోజు తెప్పించుకోమాకండి, అలా అనిపించుకోవద్దు ఈరోజు. అయితే విషయం ఏంటంటే, మా మిస్సెస్ కూడా బాగా దెబ్బలు తగిలి చూపించలేము. ఇప్పుడే కొంచెం లేస్తుంది, మాట్లాడుతుంది. కాకపోతే ప్రాణం ఎంత విలువైంది, ఆ విలువ గురించి తెలిసిన వాళ్ళకి రోడ్డు మీద ఓవర్ స్పీడ్కి వెళ్తారు. విలువ తెలియని వాళ్ళకి, విలువ తెలిసిన వాళ్ళు స్లోగానే వెళ్తారు. పోతే పోయింది ఏదో జీవితం అనుకునేవాళ్ళు ఓవర్ స్పీడ్కి వెళ్తుంటారు. ఒకళ్ళ ప్రాణాలు తీసే హక్కు ఎవరికీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఒక్కరి ప్రాణాలు, ఎదుటివాడి ప్రాణం తీస్తే నీకు ఆనందం అయితే అయి ఉండొచ్చేమో, కానీ ఆ ప్రాణం విలువ ఎంతో, ప్రాణం పోయిన తర్వాత నువ్వు పడే బాధ అంతా కొంత ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకో ఎవడైనా సరే. అయితే ఇప్పుడు అభిమానులకి నేను చెప్పదలుచుకునేది ఒకటే, ఈ ర్యాలీల్లో తిరుగుతూ ఓవర్ స్పీడ్గా వెళ్తూ డ్రైవింగ్ చేస్తూ బైకుల మీద నడుస్తున్న వాళ్ళకి నేను చెప్పదలిగేది ఒకటే, ఎన్నో చూస్తున్నారు రోజుకి మీరు యాక్సిడెంట్స్ చాలా చూస్తూ కూడా మీరు అంత ఓవర్ స్పీడ్కి వెళ్తున్నారంటే ఆ స్పీడ్లో కూడా, అలాంటి స్పీడ్లో మనము కూడా ఉంటే అనే విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఉండకూడదు అని తెలుసుకోండి, తెలుసుకొని బళ్ళు నడపండి. చూస్తున్నారుగా మీరు మా సంఘటన చూస్తున్నారుగా, కనిపిస్తుందా మీకు? చూస్తూనే ఉన్నారుగా. ఈ సిచ్యువేషన్ మీకు రాకుండా ఉండేటట్టు చూసుకోండి. ఆ ఆటో నడిపిన అతను వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూస్తున్నట్టయితే అతనికి చెప్పండి, నువ్వు చేసిన తప్పిదం ఇంతటితోనే ఆగిపోయింది, ఇంకోసారి జరగకుండా చూసుకోమని. ఓకే, thank you. మరోసారి వైసీపీ అభిమానులకి నా కృతజ్ఞతలు. దెబ్బలతో సరిపెట్టారు, ప్రాణములు తీసుకెళ్ళకోకుండా అన్నందుకు. నేను ఎవరి అభిమానిని కాదు, ఎవరి సపోర్టు లేదు నాకు, ఎవరికి ఒత్తు పలకను నేను. ఎందుకంటే నేను ఇంతవరకు నాకు రాజకీయం తెలియదు, ఎవరితోనూ రాజకీయం దాంట్లో కూడా తిరగలేదు, తిరగను, ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఎవరికి సపోర్ట్ చేయను, ఎవరిని అభిమానించను. ఎవరికి ఓటేయాలనుకుంటే వాళ్ళకి ఓటేస్తాను, ఎవరిని అభిమానించాలంటే వాళ్ళని అభిమానిస్తుంటాను, అంతవరకే. నాకు వీళ్ళు తక్కువ కాదు, వాళ్ళు ఎక్కువ కాదు, ఎవరు నాకు ఇది లేదు. కాకపోతే నాకు జరిగిన సంఘటన గురించి ఈరోజు టాపిక్ తీసుకొచ్చాను కానీ ఎవరిని ఉద్దేశించింది మాత్రం కాదు. అందరూ గమనించగలరు. Thank you friends.